శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతం అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనము కథా ప్రబోధము అనే అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. అంటే కథల రూపంలో బాబా చెప్పిన బోధ ఏమిటి అనే దాన్ని ఇందులో మాస్టర్ గారు పొందుపరిచారు. బాబా సద్గోష్ఠి చేసేవారట. బాబా దగ్గర భక్తులందరూ కూర్చుని సద్గోష్ఠి జరిగేది. ఆ సద్గోష్ఠిలో బాబా కథలు చెప్పేవారు అనమాట. చెప్తే ఆ కథల్లో ఆంతర్యం ఏంటి, దాని వివరణ ఏంటి అనే దాన్ని మాస్టర్ గారు చెప్పారు. మనం బాబా చెప్పింది ఎలా ఉన్నది అలా చదువుకుంటే మనకేం అర్థం కాదు. దాంట్లో మాస్టర్ గారు రాసిన వివరణ ఉంది దీనిలో మనకి కథా ప్రబోధంలో. ఇది చదువుకుంటే కానీ అసలు బాబా ఏం చెప్తున్నారు అనేది అసలు ఏమాత్రం మనకి అర్థం కాదు. కథని కథలాగా చూసుకున్నప్పుడు అసలు అర్థం కాదు. అది నిన్న ఏం చెప్పుకున్నామంటే రెండో కథ చెప్పుకున్నామండి. ఆ రెండో కథలో చివరికి బాబా చెప్పిన బోధ ఏంటంటే దాంట్లో తాత్వికమైన అర్థం కూడా ఉంది, తాత్వికమైన భావం కూడా ఉంది, అంటే స్పిరిచువల్ది కూడా ఉంది. అదే కాకుండా సామాన్యమైన లౌకిక జీవితంలో కూడా రుణానుబంధాలు గుర్తుంచుకొని తనకు సంబంధించిన వారందరినీ వారి గుణగణాలతో సంబంధం లేకుండా ఆదరించాలన్న ధర్మసూత్రాన్ని కూడా ఈ కథ తెలుపుతుంది. రుణ విముక్తికి ఇదే మార్గం అని చెప్పారు. అంటే మా మన వాళ్ళందరికీ మనం వారి గుణగణాలతో సంబంధం లేకుండా ఆదరించాలట అందరినీ. ఈ గుణం ఉంది కాబట్టి వద్దు, అట్లా చూడకూడదు వాళ్ళని, అలా లేదు. మన వాళ్ళందరినీ గుణగణాలు పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఎవరినైనా సరే గుణగణాలు పట్టించుకోకుండా వాటితో సంబంధం లేకుండా ఆదరించాలట. అది ధర్మసూత్రం కూడాను. దాన్ని ఈ కథ తెలుపుతోంది. రుణ విముక్తికి కూడా ఇదే మార్గం. లేకపోతే అది ఇంకా రుణానుబంధం అవుతూనే ఉంటుంది. అది చేయవలసిన మన కర్తవ్యం మనం చేయాలి. అందుకే ఇందులో ఉంటుంది, నేను అందరినీ చూసుకున్నాను అని చెప్పి రాశారు కదా ఇందులో. నా అన్నగారికి కుష్టు వ్యాధి వచ్చింది, అయినా సరే నేను ఆయన్ని చేరతీశాను. ఇదంతా అంటే లౌకికంగా మనం చూసుకుంటే ఆ భావం అందులో ఉంటుందన్నమాట. అలాగా అది తర్వాత కథ పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల పదిన సాయి ఇలా చెప్పారు. నేను ఒక మూల కూర్చుని నా శరీరంలోని క్రింది భాగాన్ని చిలక శరీరంలోని క్రింది భాగంగా మారాలని తలచాను. బాబా ఒక మూల కూర్చున్నారట. పంతొమ్మిది వందల పదిలో ఒక కథ చెప్పారట. ఆ కథ ఏంటంటే బాబా ఒక మూల కూర్చుని ఆయన శరీరంలోని క్రింది భాగాన్ని చిలక శరీరంలోని క్రింది భాగంగా మారాలి అని అనుకున్నారట. అంటే ఆయనకు ఒక కోరిక కలిగిందనమాట. ఏమని అంటే నా శరీరం ఇక నా చిలక శరీరం క్రింది భాగంగా మారాలి అని చెప్పి, అంటే ఆయన యొక్క శరీర కింది భాగం చిలక శరీరంలోని క్రింది భాగంగా మారాలని తలిచారట. తక్షణమే అలా మారిందట. అలా అనుకోగానే అది అట్లా మారిపోయిందట. కానీ అందువలన నేను కొన్ని లక్షల రూపాయలు నష్టపోయానని ఒక సంవత్సరం వరకు గుర్తించలేదు. చాలా విచిత్రంగా ఉంది చూడండి. చిలక శరీర భాగం కావాలనుకున్నాడు, సరే బాగానే ఉంది, వచ్చింది. తర్వాత ఏమిటో లక్షలు నష్టపోయారట బాబా దానివలన. అలా అని ఒక సంవత్సరానికి కానీ ఆయనకి తెలియలేట. ఇది ఇలా చదువుకుంటే అసలు మనకేమన్నా అర్థం అవుతుంది? అసలు ఒకదానికొకటి పొంతన కూడా లేదు అక్కడ ఇక్కడ. లక్షలు పోవడం ఏమిటి, సంవత్సరం తర్వాత ఆయన గుర్తించడం ఏమిటి కదా. తర్వాత ఒక స్తంభం మూలంలో కూర్చున్నాను. ఇది కూడా చూడండి, అసలు ఎక్కడ ఒకటికొకటి మనకి ఏం అర్థం కాదు. తర్వాత ఒక స్తంభం మూలంలో కూర్చున్నారట. అప్పుడు ఒక పెద్ద పాము ఎంతో కోపంతో పైకి క్రిందకి ఎగిరిపడింది. అప్పుడు చాలా పెద్ద పాముట పైకి కిందకి ఎగిరిపడింది. తర్వాత నేను ఒక చోటకు వెళ్ళాను. ఒక చోటకి వెళ్ళారట బాబా. అక్కడ భూస్వామి అక్కడ ఒక తోట వేయమని, దాని గుండా గట్టి కాలిబాటను వేయమని, అలా చేస్తే గాని పోనివ్వనని పట్టుపట్టాడు. అక్కడ భూస్వామి ఉన్నట్ట. ఆయన అన్నట్టు ఒక తోట వేయమన్నారట. వేసి దాని గుండా గట్టి కాలిబాట వేయమన్నారట. ఆ తోటలోకి వెళ్ళడానికి ఒక చక్కటి కాలిబాట వేయాలట, గట్టిగా ఉండేది చక్కటి కాలిబాట వేయాలట. అలా చేస్తే గానీ నేను పోనివ్వను అని అన్నారట. ఆయన పట్టుపట్టారట. నేను అలానే చేశాను. అప్పుడు బాబా అలానే చేశారట. ఇది కథ, బాబా చెప్పిన కథ ఇది అంతే. కాకపోతే ఇక్కడ వరకు రాసుకున్నాడు అట్లాగే మాస్టర్ గారు దానికి చక్కటి వివరణ మనకి ఆ కథకి ఇచ్చారనమాట. వివరణ, ఇది ఒక యోగ సాధకుడి కథ. అందుకే మనకు అంత కన్ఫ్యూజన్గా ఉంది అర్థం కాకుండా. అది ఒక యోగ సాధకుడికి సంబంధించిన కథ అన్నమాట. యోగ సాధన చేసే వాళ్ళకి తారసిల్లేవన్నమాట ఇవన్నీ. అదొక కథ. సాయి తన పరంగా చెప్పారు. ఇక్కడ నేను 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 అంతకుముందు చెప్పాను, మొన్నటి కథ చెప్తున్నప్పుడు ఆ ముందు రోజు చెప్పాను, వారికి వారి మీద ఆపాదించుకుని ఏదైనా నేను నాకు అని చెప్తారనమాట. వారి మీద ఆపా అంటే నిజంగా వాళ్ళు కాదు అది అక్కడ, కానీ మహాత్ములందరే నేను అలాగా అనేసి వారికి ఆపాదించుకుని దాన్ని చెప్తారు మనకి.
ఇది ఒక యోగ సాధకుడి కథ. సాయి తన పరంగా చెప్పారు, అది ఒక యోగ సాధకుడి కథట ఇది. బాబా ఏం చేశారు, ఆయనే ఆ యోగ సాధన చేసినట్లుగా ఆయన చెప్పారు. మహాత్ములందరి దగ్గర మనకు అట్లాగే కనబడుతుంది. వారి మీద వారికి ఆపాదించుకుని దాన్ని చెప్తారు. కోరినంత మాత్రాన తన శరీరంలోని అధోభాగం చిలక శరీరంగా మారింది. అంటే ఈయన గొప్ప యోగ సాధకుడు, ఒక అతను సాధకుడు. మనం బాబా అంటే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక యోగ సాధకుడు అనుకుందాం. అనుకుని కోరినంత మాత్రాన్నే శరీరంలోని అధోభాగం చిలక శరీరంగా మారిందట. ఆ యోగ సాధకుడికి శరీర భాగం ఒక చిలక శరీర భాగం అనుకోగానట, నా కింద భాగం చిలక కింద భాగంగా అయిపోవాలి అనుకున్నారట. అనుకోగానే అది చిలక కింద భాగంలాగా శరీర భాగంగా మారిపోయింది. అంటే కోరిన దాన్ని సంకల్ప మాత్రంతో పొందగల సిద్ధిని పొందారనమాట. అంటే ఏదైనా కావాలనుకుంటే జరిగిపోయే సిద్ధి. అంతకుముందు మనం సిద్ధుల గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా అదే వచ్చింది. అది ఎంత ప్రమాదమో చూడండి, అనుకోగానే జరిగిపోతుంది, అదొక సిద్ధి. అవి ఉంటాయండి అనుకోగానే అయిపోయే సిద్ధులు. అలాగే కదా కుశాభావం అట్లాగే తెప్పించాడు కదా, కావాలనుకోగానే వచ్చేసేది. చెప్పుకున్నాం మొన్న, బాబా అసలు ఒప్పుకున్నారా, తెగదిట్టారు ఆయన. మొత్తం అవన్నీ వదిలిపెడితే కానీ నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర పారాయణ చేస్తే కానీ ఆయన అనుగ్రహించలేదు, అసలు రానివ్వలేదు అసలు నూట ఎనిమిది పారాయణలు చేస్తే కానీ. అది అంటే కోరిన దానిని సంకల్ప మాత్రంతో పొందగల సిద్ధిని అణిమాది సిద్ధుల్లో ఒకటి. అది అణిమాది సిద్ధులు అంటారు చూసారా, వాటిల్లో ఒకటిట అది. సాధన ద్వారా పొందారు. సాధన చేస్తున్నప్పుడు అనేకమైన సిద్ధులు వస్తూ ఉంటాయండి. ఆ అవి క్రూర మృ మృగాలతో పోల్చారు మొదటి మొదటి కథల్లో కదా ఇది మనం చెప్పుకున్నాం. ఒక క్రూర పులి అని పోల్చారు కదా సిద్ధుల్ని. అలాగే ఒక క్రూర మృగాలు లాంటివి అనమాట సిద్ధులు. అవి వస్తూ ఉంటాయి. దానికి వాళ్ళు ఎడిక్ట్ అయ్యారంటే మాత్రం చాలా ప్రమాదం, చాలా ప్రమాదం అండి. ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా చేస్తారు. ఇంకా చేసి జనాల్ని మోసం చేస్తారు. ఇక ఏవో రకరకాలు, ఇంకా పేరు కోసం కావచ్చు, కీర్తి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏముందండి, అయ్యిందంతా అనుకున్నదంతా అయిపోతుంది అనుకోండి, ఇంకేముంది, ఇంకా అసలు వాళ్ళ ఇష్టం విచ్చలవిడిగా చేస్తారు. ఇంకా ఏది కావాలంటే అది ఆపేవాడు ఎవడప్పుడు? అంతే కదా. సిద్ధులు అంత భయంకరమైనవి, ఏదైనా చేయొచ్చు వాటితోటి. అట్లాంటివి మనం చూసి మోసపోతూ ఉంటాం. ఆహా ఏదో వీళ్ళకి శక్తి ఉందనుకుంటాం, అది ఏ సాధన చేసినా వచ్చేస్తాయి అవి. ముందు ఎదురయ్యేవి అవే. వాళ్ళు అక్కడే అయిపోయారు అనమాట. అవి ప్రదర్శించుకుంటూ వాటిని అనుభవిస్తూ అవి చేసుకుంటూ వాళ్ళు అక్కడే ఆగిపోయారు. అసలైన ఆధ్యాత్మికతలోకి వాళ్ళు వెళ్ళలేదు. అది కాదు, ఎక్కువ బయట సిద్ధులని వాళ్ళు చెప్పబడుతూ ఉంటారు. కొంతమంది దొంగ గురువుల దగ్గర సిద్ధులు ఉంటాయి, వాళ్ళు చేసేవి అవే అవి. వాళ్ళు దొంగ గురువుల లిస్టులోకే వస్తారండి. ఎంత శక్తి అయినా ఉండనివ్వండి, ఆ సిద్ధులు ప్రయోగించారంటే దాంట్లోకి వస్తారు వాళ్ళు. అది అందుకని ఏమైంది, ఆ సంకల్ప మాత్రంతో పొందగల సిద్ధిని అణిమాది సిద్ధుల్లో ఒకటిట అది సాధన ద్వారా పొందారట అది. కానీ అలా చేయడం వల్ల ఎంతో యోగశక్తి నశించింది. అలా చేయడం వల్ల ఏమైంది, అసలైన యోగశక్తి అంతా నశించిపోయింది. ఏది రావాలో అది పోయింది. పోయి పిచ్చి సిద్ధులు మాత్రం మిగిలాయి. అది చెప్పేది. అదే లక్షల రూపాయలు నష్టపోవడం అంటే ఎంత నష్టం అండి. అసలైన యోగ సిద్ధి పోయిందంటే అన్నేళ్ళ కష్టం సాధన కేవలం సిద్ధులు కి ఆకర్షితులైతే పోతుందట. అసలు వస్తూ ఉంటే వాటికి ఆకర్షితులు కాకూడదు సాధనలో. అది అప్పుడు ఏమైంది, అదే లక్షల రూపాయలు నష్టపోవడం అంటే దాన్నే ఆ యోగ శక్తిని నష్టపోవడాన్నే లక్షల రూపాయలు నష్టపోయాను అని చెప్పి చెప్పారు. అది నాకు ఏడాది కానీ తెలియలేదు అని చెప్పారు. అంటే ఒక ఏడాది పాటు వాటికి వశం అయిపోయినట్టుగా చెప్పారనమాట సిద్ధులకి. ఏడాది అయ్యాక అయ్యో యోగశక్తి అంతా పోయింది వీటికి ఆకర్షితులు అవడం వల్ల సిద్ధులకి అనిపించి గుర్తించారట. స్తంభం అంటే వెన్నెముక, దాని మూలంలో కూర్చోవడం అంటే దాని అధోభాగంలో ఉండే మూలాధారం అన్న యోగ కేంద్రంపై సంయమనంలో స్థిరపడమన్న స్థిరపడడం అన్నమాట. స్తంభం మూలంలో కూర్చున్నాను అని చెప్పారు. అంటే ఏంటంటే స్తంభం అంటే వెన్నెముక, దాని మూలంలో కూర్చునడం అంటే దాని అధోభాగంలో ఉండే మూలాధారం అన్న యోగ కేంద్రం, మూలాధార చక్రం అంటారు కదా, అధోముఖంగా ఉంటు అధోభాగంలో ఉంటుంది. ఆ మూలాధారం అన్న యోగ కేంద్రంపై సంయమనంలో స్థిరపడడం అన్నమాట. అంటే యోగ స్థితి యోగ స్థితిలో ఆయన స్థిరపడ్డారు. అప్పుడు కోపంతో పైకెగిరిపడిన పాము కుండలిని శక్తి అని కుండలిని అంటారు కదా, ఆ శక్తి పైకి ఎగిరపడిందిట, వచ్చిందనమాట. అది సాధన వల్ల జాగృతమై సర్పగతిని సుషుమ్నానాడి వెంబడి పైకి క్రిందకు కదిలింది. అది ఏమైంది, కుండలిని శక్తి అనేది అది స్టార్ట్ అయిందనమాట, ప్రేరేపితమైంది అంటారు కదా, అలా అయ్యింది. అయితే అయ్యి సాధన వల్ల జాగృతం అయ్యింది. అది కుండలిని శక్తి పెరిగింది, వచ్చింది, జాగృతం అయ్యింది. అయ్యి సర్పగతిని సుషుమ్నా నాడి వెంబడి పైకి క్రిందకు కదిలింది. అది సుషుమ్నా నాడి వెంబడి సర్పగతిని అంటే పాము ఎట్లా కదులుతుందో అలా సర్పగతినట సుషుమ్నా నాడి వెంబడి పైకి క్రిందకి కదిలిందిట.
అది కుండలిని శక్తి, కుండలిని శక్తి ఆయనకి వచ్చిందనమాట, కదిలిందట. చివరికి ఆయనకి యోగ స్థితి కలిగింది. ఆ యోగ సాధనలన్నీ జరిగి ఆ కుండలని ఇవన్నీ జరిగి వెళ్ళి అది కదిలి అలాగా జాగృతమయ్యి చివరకు యోగ సిద్ధి కలిగిందట. అంటే యోగ సిద్ధి కలగాలంటే ఇవన్నీ పనిచేయాలి, లోపల నాడులన్నీ పనిచేయాలన్నమాట. కానీ ఇంతలో మరో దేహం అనే చోటకు ఆయన చేరారు. సరే, ఇంతలో ఏమైంది, అక్కడికి అయిపోయింది. అయిపోయాక ఏమైంది, ఇంతలో మరో దేహం అనే చోటకైనా చేరారట. అంటే అక్కడికి అది సాధన అయింది, అక్కడితో అయిపోయిందట. అయిపోయి ఇంకో దేహాన్ని ఆయన ధరించారట. ఆ జన్మ అయిపోయింది మొత్తం. ఆ జన్మలో ఆయన సిద్ధులకు రోబడ్డారు. మళ్ళీ అయ్యో ఇది కాదని తెలుసుకున్నారట. తెలుసుకుని అయ్యో లక్షలు నష్టపోయానంటే ఆ యోగా శక్తినంతా నష్టపోయారట. మళ్ళీ దాన్ని సంపాదించుకుని సాధన చేయాల్సి వచ్చి, చూసారు అంత వేస్ట్ అయిపోయి ఉంటుంది టైం. దానివలన యోగశక్తి వచ్చింది పోయింది వాటికి ఆకర్షితులు అవడం వల్ల సిద్ధులకి. మళ్ళీ దాన్ని అంతటిని సరైన దారిలో పెట్టి సంపాదించుకోవాల్సి వచ్చింది ఆ యోగశక్తిని. ఈ లోపేమైంది, జన్మ అయిపోయిందిట. సరే, ఇంకో దేహం ధరించారట. మరో దేహమనే చోటకైనా చేరారట. భగవంతుడనే యజమాని చతుర్విధ పురుషార్థాలనే ఫలపుష్పాలనిచ్చే తోటను వేయమన్నారు. అంటే బాగా కరెక్ట్గా యోగ సాధన చేశారు కదా చివరిలో క్రితం జన్మలో ఆయన చేయడం వల్ల భగవంతుడు కనిపించి చెప్పట, ఫలపుష్పాలనిచ్చే తోటను వేయమన్నారట ఆయన. అంటే చతుర్విధ పురుషార్థాలను అంటే లోకులకు వాటిని అనుగ్రహించగల సద్గురువుగా ప్రకటమై భక్తులు భద్రంగా దైవాన్ని చేరే సాధనా మార్గాన్ని ఏర్పరచమని నిర్బంధిస్తే సాయి అలానే చేశారు. ఆయన నిర్బంధించారట. ఏమని భగవంతుడు చెప్పారట ఇట్లా చేయమని. అంటే ఫలపుష్పాలను ఇచ్చే తోట చతుర్విధ పురుషార్థాలను, ధర్మార్థ కామ మోక్షాలను ఇచ్చే అనుగ్రహించగలగా సద్గురువుగా ప్రకటమయ్యి భక్తులను భద్రంగా ఆ దైవాన్ని చేరే సాధనా మార్గాన్ని ఏర్పరచు అనేసి దైవం చెప్పారట. నన్ను చేరే మార్గాన్ని వాళ్ళకి చతుర్విధ పురుషార్థాలను ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తూ సద్గురువుగా ఉండి నువ్వు ఆ సాధనా మార్గాన్ని ఏర్పరచు అందరికీ ప్రజలకి అని చెప్పేసి ఆయన చెప్పారట. భగవంతుడే ఈయనకి చెప్పారట. చూడండి, సాయి అలానే చేశారు. వెంటనే బాబా అట్లానే, అంటే ఆయన ఆపాదించుకుని చెప్తున్నారు కదా అందుకని నేను అలాగనే చేశాను అని చెప్పారట. బాబా అట్లాగే చేశారట. దైవం దైవం ఆదేశించకనే లోకుల ముందు గురువునని చాటుకో చూడడం చూ చూ చాటుకో చూడకపోవడం గమనార్హం. అంటే దైవం ఆదేశించి ఆదేశిస్తేనే గురువునని ఆయన రావాలి, లేకపోతే చాటుకోకూడదు అసలు ఎట్టి పరిస్థితి. దైవ ఆజ్ఞ ఉండాలి.
ఆయన ఆజ్ఞ ఉంటే కానీ వాళ్ళు చాటుకోకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అనమాట. ఆయన చాటుకోలేదట. దైవం ఆజ్ఞ ఇచ్చినప్పుడే అప్పుడే చెప్పారు బయటికి. అప్పటి వరకు ఆయన అసలు చెప్పలేదట. ఆయన ఏం చాటుకోలేదట దైవం ఆదేశించకనే. లోకుల ముందు గురువునని చాటుకో చూడకపోవడం గమనార్హం అంటున్నారు. ఆ నీతి చూడండి అక్కడ. అంటే భగవంతుడే ఆ సద్గురువుని పంపించాలన్నమాట మనకి. ఆయనే, ఆయన చేయవలసిందే, ఆయనే చెప్పాలి అక్కడ. దైవం ఆదేశిస్తే కానీ వాళ్ళు గురువులుగా అసలు బయటికి రారు, బయటికి అసలు ప్రకటన అవ్వరు వాళ్ళు. కానీ భగవదాజ్ఞ లేకుండా ఎంతమంది అండి, ఎంతమంది గురువులుగా తయారైపోతున్నారు. ఏ మహాత్ములైనా చెప్పారా వాళ్ళ సద్గురువు అని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ? అంటే దైవమే చెప్పాలి, అంటే మళ్ళీ మహాత్ములే చెప్పాలి వాళ్ళు గొప్పవారని కదా. మా మాస్టర్ గారిని ఎంతమంది మహనీయులు చెప్పారు. సాయిబాబా కా బేటా అన్నారు ఆయన్ని. ఎంత అన్ని రకాలుగా మాస్టర్ గారిని ఎంతలా పొగిడారో మహాత్ములందరూ చెప్పారు, ఎంతో గొప్పవారని ఆయన కదా. అలాగే అమ్మగారిని కూడా ఎంతోమంది మహాత్ములు చెప్పారు అమ్మగారి గురించి. బాబాని ఎంతమందో ఆయన షిరిడీలో ప్రకటమైనప్పటి నుంచి అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు వస్తూ అందరూ చూసి. ఈ పేడకుప్ప వంటి గ్రామానికి ఎంతటి రత్నం లభించింది, ఈయన మహాత్ముల నక్షత్రాల వంటి మహాత్ముల మధ్య సూర్యుని వంటి వారు, మీరు పిచ్చివాళ్ళు కనుక ఎక్కడెక్కడో వెతుకుతున్నారు ఈయన్ని వదిలేసి. అవన్నీ చెప్పారా లేదా బాబాని? అలా చెప్తారనమాట, అలా ఉంటుంది. అంతేగాని ఫలానా పక్కింటి వాడు చెప్పాడండి, ఎదురింటి వాడు చెప్పాడు, ఆయన గురువుటండి, లేకపోతే ఆయన చాలా గొప్పవాటండి, ఇంకా ఇలాంటి సిద్ధులే ఇవే అనమాట ఉన్నవన్నీ. అన్నీ చెప్పేశాడండి ఆయన అంటారు. ఎలా చెప్పాడు, ఇవన్నీ ఉన్నాయి అందుకే వాడు అక్కడే ఆగిపోయాడు వాడు. అది అందుకని అసలైన ఆధ్యాత్మికత అంటే ఏంటి, అసలైన అసలు సాధన అంటే ఏంటి, అసలైన మహాత్ములు అంటే ఏంటి, నిజమైన వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. అసలు తల తాకట్టు అసలు పెట్టకూడదు ఎక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి. మాస్టర్ గారు చాలాసార్లు ఆయన చెప్పిన విషయం ఇక్కడ బాబా కూడా చెప్పింది అది చూడండి. సిద్ధులు అనేవి వచ్చి తీరుతాయి సాధన చేసేవాడికి. మనం అదేదో ఊ అపో అబ్బో అనుకుంటాం, ఏం కాదు, వస్తాయి. అది వాడు ఆకర్షితుడు అయ్యాడో దానికి అయిపోయాడు. క్రూర మృగాలతో పోల్చారు దాన్ని.
మొత్తం పోతుంది, అసలైన ఆధ్యాత్మికత అంతా పోయి ఆ సిద్ధులు మిగులుతాయి అన్నమాట వాడికి. మళ్ళీ వాడు వచ్చే జన్మలో సాధన చేసుకోవాలి. లేకపోతే ఈలోపు జనాలందరినీ మోసం చేశారనుకోండి, చాలా హీన జన్మలు వస్తాయి, మామూలు జన్మలు కాదు. జంతు జన్మలు లేకపోతే ఈ పురుగుల్లాగాను అట్లా రకరకాల జనాలను ఎంత మోసం చేస్తే అంత దారుణమైన జన్మలు వస్తాయి. అది ఎందుకు వచ్చిన గొడవ అదంతా, ఎందుకు తెచ్చుకోవడం కదా. అది ఇదండి మంచి కథ. బాబా అప్పుడే రెండో డోసు కూడా ఇచ్చారు. ఫస్ట్ కథలో చెప్పారు, సరే మళ్ళీ మూడో కథలో కూడా చెప్పారు ఇదే విషయం. సిద్ధులు అనేవి ఎంత ప్రమాదం అంటే సాక్షాత్తు సాయినాథులు వారే చెప్పారు. పైగా ఆయనకు ఆపాదించుకుని మరీ చెప్పారు, సాధన చేసే వాళ్ళకి ఎట్లాంటివి వస్తాయని ఆయనకు ఆపాదించుకుని చెప్పారు, నాకు ఇట్లా జరిగింది అని చెప్పి. ఆయన ఆయనకి జరిగిందని కాదండి, అది వారికి ఆపాదించుకుని చెప్తారనమాట. అది తర్వాత కథ, నాలుగో కథ అండి. తేదీ పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభైన సాయి ఈ కథ చెప్పారట. ఒకడికి ఒక అందమైన గుర్రం ఉండేది. వాడెంత శ్రమించినా అది జంట గుర్రంతో కలిసి పని చేయలేదు. దాన్ని ఎన్ని దేశాలు తిప్పినా ప్రయోజనం లేకపోయింది. ఎంత శిక్షణనిచ్చినా అది లొంగలేదు. మొండి గుర్రం అనమాట. చివరికి ఒక పండితుడు దానిని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడికే తీసుకుపొమ్మని సూచించాడు. అలా చేయగానే ఆ గుర్రం సక్రమంగా పనిచేయని ఆరంభించింది. మనం ఏం చేద్దామంటే ఈ దీన్నే ఒకసారి ఈ ప్రశ్ననే ప్రశ్న అంటున్నా క్షమించండి, ఈ కథనే ఒక్కసారి చెప్పుకొని మనం రేపు దీన్ని వివరణ చెప్పుకుందామండి. తేదీ పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొమ్మిదిన బాబా ఒక కథ చెప్పారట. అదేంటంటే ఒకడికి ఒక అందమైన గుర్రం ఉందట, చాలా చక్కటి అందమైన గుర్రం ఒకడికి ఉందిట. వాడు ఎంత శ్రమించినా అది జంట గుర్రంతో కలిసి పని చేయలేదు. సరే ఒక గుర్రం ఉంది కదా, దానికి ఒక జంట గుర్రం తెచ్చాడు. జంట గుర్రం తెచ్చి దాంతో పాటు ఆ రెండింటిని పెడితే ఆ రెండు పనిచేసేలాగా అనమాట. పెడితే అది ఎంత శ్రమించినా సరే అది దాంతో కలిసి పని చేయలేదట. అది దాన్ని ఎన్ని దేశాలు తిప్పినా ప్రయోజనం లేకపోయింది. దాన్ని తెగ తిప్పారట బోడు దేశాలు తిప్పినా సరే అది ప్రయోజనం లేట, అది కలవట్లేదు దాంతో. ఎంత శిక్షణనిచ్చినా అది లొంగలేదు, అసలు లొంగట్లేట. మొండి గుర్రం అది, అది ఏ పని చేయట్లా, లొంగట్లేదు, లొంగట్లేట. ఎంత ట్రైనింగ్ ఇచ్చినా అది వినట్లేట, మన మనసులాగా లొంగట్లేట.
చివరికి ఒక పండితుడు దాన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడికే తీసుకుపోమ్మని సూచించాడు. ఇంతట్లో ఒక పండితుడు కనిపించాడు. ఆ పండితుడిని అడిగితే అలా లొంగట్లేదని చెప్పేసరికి ఆ పండితుడు అన్నట్టు, నువ్వు ఎక్కడి నుంచి ఆ గుర్రాన్ని తీసుకొచ్చావో అక్కడికే తీసుకెళ్ళిపో అన్నట్టు సూచించాట. అలా చేయగానే ఆ గుర్రం సక్రమంగా పనిచేయని ఆరంభించింది. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారో దాన్ని అక్కడ తీసుకెళ్ళేసరికి అది సరిగ్గా పనిచేస్తుంట ఆ గుర్రం. భలే విచిత్రంగా ఉంది చూసారండి ఇది కదా, చాలా విచిత్రంగా ఉంది. మళ్ళీ చెప్తాను ఇది. పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల తొమ్మిదిన సాయి యొక్క కథ చెప్పారు. ఒకడికి ఒక అందమైన గుర్రం ఉండేది. వాడు ఎంత శ్రమించినా అది జంట గుర్రంతో కలిసి పనిచేయలేదు. ఓ జంట గుర్రాన్ని తీసుకొచ్చినా సరే దాంతో కలిసి పనిచేయలేట అది. దాన్ని ఎన్ని దేశాలు తిప్పినా ప్రయోజనం లేకపోయింది. ఎంత తిప్పినా అది మాత్రం అసలు మాట వినట్లేట, మొండి గుర్రంలా ఉందట అది. చేయలేట, అది ఏమీ పని చేయలేట. ఎంత శిక్షణనిచ్చినా అది లొంగలేదు. ఎంత ట్రైనింగ్ ఇచ్చినా సరే అది లొంగట. మామూలు గుర్రాలు ట్రైనింగ్ ఇస్తే లొంగుతాయి కదా, అస్సలు ఏ ట్రైనింగ్కి అది లొంగలేట. చివరికి ఒక పండితుడు దాన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడికి తీసుకుపోమని సూచించట. చివరికి ఒక పండితుడు కనిపించట. కనిపించే పండితుడు అన్నట్ట, నువ్వు అసలు ఈ గుర్రాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడికే తీసుకెళ్ళని సలహా ఇచ్చట. సరే అన్ని రకాలు చేశాడు, అవ్వలేదు. మరి పండితుడు చెప్పినట్టు చేయాలిగా, తీసుకెళ్ళట. తీసుకెళ్ళి అలా చేయగానే ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అక్కడ చెయ్యి తీసుకెళ్ళగానే ఆ గుర్రం సక్రమంగా పనిచేయని ఆరంభించంట. ఆ గుర్రం పనిచేస్తుంది. అదండి కథ. ఇలా చెప్పారు బాబా. ఏమైనా అర్థమైందా మనకి? నాకు అర్థం కాలేదు, ఏమీ అర్థం కాలేదు. కాబట్టి అలాగే రాసుకున్నాడు దాంట్లో. మాస్టర్ గారు దానికి మళ్ళీ వివరణ ఇచ్చారనమాట. ఇది మనం వివరణ రేపు చదువుకుందామండి. అంటే ఒక కథ కన్నా మనం ఎక్కువ చెప్పుకుంటే మళ్ళీ మనం గ్రహించుకోలేము. ఇది అసలే కొంచెం కష్టమైనది. ప్లస్ మనకు మళ్ళీ మళ్ళీ చదువుకోవడానికి కూడా టైం ఉండాలి, అర్థం చేసుకొని చేసుకోవడానికి కూడా కొంచెం టైం ఉండాలి. అందుకోసం ఊరికే పరిగెట్టకుండా దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందుకోసమని కొంచెం స్లోగానే ఇది స్లోగానే వెళ్దాం కథా ప్రబోధం. అది మనకేం తొందర లేదు, హాయిగా చెప్పుకోవచ్చు కదా. మళ్ళీ మళ్ళీ మీరు చదువుకోవచ్చు, సఫిషియంట్ టైం తీసుకుని మనం చేయొచ్చు కావాల్సినంత. అది కాకపోతే చదువుకోవడం, అర్థం చేసుకోవడం, మననం చేసుకోవడం, ఆచరించడం అవి మాత్రం మానకూడదు, అవి జరుగుతూనే ఉండాలి. అప్పుడే సత్సంగం యొక్క ప్రయోజనం. ఊరికే హరికథ విన్నట్టు వినేసి ఏదో అయిపోయింది అనుకోవడం అట్లా కాదు. ఆ గ్రంథం తీసుకుని ఒకసారి చదువుకుని అసలు ఏం చెప్పారు బాబా, ఎందుకు చెప్పారు అంతే కదండి. భగవంతుడు ఒక విషయాన్ని చెప్పారంటే ఎందుకు చెప్పుంటారు, ఏం నేర్చుకోమంటున్నాడు ఆయన అంతే కదా. సద్గురువు ఒకరు, దైవం పోని భగవంతుడు. ఎందుకు చెప్పారు ఆయన? మన మంచికే కదా చెప్తారు, అవునా? దేవుడైతే తప్పుగా అయితే ఆయన ఎప్పుడు చెప్పడు కదా, గురువు ఎప్పుడు తప్పుగా చెప్పరు కదా. ఏముంది అందులో అసలు? ఏం చేయమంటున్నారు మనల్ని, ఎలా ఉండమంటున్నారు? ఆ రెండో కథలో నీతి చూశారు కదా, ఎలా చెప్పారు? మన లౌకిక జీవితానికి కూడా సరిపడేటట్లు ఉంది ఆ కథ. భలే భలేగా ఉందిలేండి అసలు. అటు ఆధ్యాత్మికంగా ఉంది, ఇటు లౌకికంగాను కరెక్షన్ మనకి. అంటే చిత్తం మలినమైతే ఎట్లా ఉంటుంది, దాన్ని మళ్ళీ శుభ్రం చేసుకోవాలి అని చెప్పేసి దా ఒక ఆధ్యాత్మికమైనది ఉంది అది. అప్పుడు మనస్సు అనేది నశించింది, అట్లా ఉంది. తర్వాత లౌకికంగా కూడా మన బాధ్యతలను మనం చక్కగా మన వాళ్ళందరినీ మనం గుణగణాలు పట్టించుకోకుండా వాళ్ళందరినీ ఆదరించాలంటూ అక్కడ ఒకటి నీతి చెప్పారు చాలా అద్భుతంగా అది. అందుకని రేపు మన ఈ గుర్రం కథ ఏంటో రేపు చూద్దాం. మనకు బాగా మనసు మనసుకు సంబంధించింది, మనకు బాగా వర్తిస్తుందండి అది ఈ కథ. అందుకని మనకు సంబంధించింది ఇది, కొంచెం జాగ్రత్తగా మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.